హాయ్ అండి, welcome back. ముందు వీడియోలో మనకి బోటు ముందుకెళ్ళేది చూసాం, ఇప్పుడు రిటర్న్ వచ్చేది చూస్తున్నాం అనమాట. ముందుకి చాలా దూరం వెళ్ళాము. తర్వాత ఆ వీడియోలో ఫుల్ ఎంజాయ్ అయితే చేసామన్నమాట. అది వీడియో చూడకపోతే ఎవరైనా చూడండి. ఇప్పుడైతే రిటర్న్ అయితే వచ్చేసేస్తున్నాం. ఇక్కడ స్పెషల్ వచ్చేసేసి ఈ సీజన్లో, వింటర్ సీజన్లో వేరే దేశాల నుంచి పక్షులు వచ్చి ఇక్కడ ఉంటాయంట. వాటి పేరు పెలికాన్. ఇవన్నీ కూడా బోట్ అతను చెప్తున్నాడు. ఒక్కొక్కటి పది కేజీలు ఉండిద్దంట. అవి నేను ముందు వీడియోలో కూడా చూపించాను. అటు సైడ్ వెళ్ళేటప్పుడు మనకి అక్కడ బోట్ కొంతసేపు ఆపి మాకు చూపించాడు. చూడడానికి మేము చూసాము, కానీ మీకు జూమ్ దగ్గర దాకా పోనీమంటే అవి ఎగిరిపోతాయి అని చెప్పారనమాట. అందుకని దూరం నుంచే చూపించాను. మనకి మేరకు అందినంత వరకు ఈ బోట్ ఇలా వెళ్తుంటే ఆ వాటర్ చూసారా మా మీద ఇట్లా చిందుతుందనమాట. అది కూడా ఒక థ్రిల్లింగ్ ఉంది, వర్షం పడుతున్న అట్లా ఆ ఫీలింగ్ అయితే వచ్చింది. ఎండ పైన ఎండ, ఈ బోటింగ్ ఫుల్ ఎంజాయ్ అయితే చేసాము. అవి కనిపిస్తున్నాయి కదా, అవే పెలికాన్ పక్షులు. ఇవి అన్ని సైజులు ఉన్నాయి. ఒక్కోటైతే టెన్ కేజీస్ ఉంటాయండి. అంటే పిల్లలు కూడా ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి, పిల్లలు ఉన్నాయి. అవి చూడండి, నేను జూమ్ చేసి అయితే చూపిస్తున్నాను, ఎందుకన్నా మన వల్ల కాదనమాట. ఎందుకంటే దగ్గర దాకా వెళ్తే ఎగిరిపోతాయి అంట. కొంగలు అవన్నీ కూడా అసలు భలే ఉందిలేండి చూడడానికి. ఇంకా మేము ఇట్లా వచ్చేటప్పుడు కనీసం ఆ ఎగ్జైట్మెంట్గా ఫీల్ అవుతుంది అనమాట. ఆ బ్రిడ్జి కింద నుంచి తీసుకెళ్తారేమో ఏమో అనుకుంటా. ఫైనల్లీ బ్రిడ్జి దగ్గర దాకా పోనిచ్చేసి రిటర్న్ బ్యాక్ తిప్పేశారు. బాగా డిసప్పాయింట్ అయ్యాము, ఎందుకంటే అటు సైడ్ ఇంకా బాగుంది. ఆ సైడు బీచ్ కూడా ఉందంట. బీచ్ ఇది రెండు కలుస్తాయి అంట అక్కడ సైడు. చాలా బాగుంది అది చూస్తానికి. కానీ అటు తీసుకెళ్ళలేదు కదా, కొంచెం డిసప్పాయింట్గా రిటర్న్ అయితే అయ్యాము. ఇక్కడ నేను ముందు వీడియోలో కూడా చెప్పాను, రెస్టారెంట్ ఒకటి కడుతున్నారు. రెస్టారెంట్ అంటే వాటర్లోనే ఇవి రెస్టారెంట్ రూమ్స్ రూమ్స్ కూడా ఉంటాయంట. అది ఇంకా ఓపెన్ కాలేదు అని ఇవన్నీ కూడా మనకి ఈ బోట్ పోనిచ్చాయని చెప్తున్నాడు. అతనికి కొంచెం కొంచెం తెలుగు వచ్చంట, మనకైతే తమిళం అసలు రాదు కదా. అతను మేము మేము మాట్లాడుకుంటే తను అతను చెప్తున్నాడు అనమాట, అవి పెలికాన్ పక్షులు అవి ఇక్కడ ఉంటాయని, ఈ ఈ పడవ అదే ఈ షిప్ అనేది ఇప్పుడు రెడీ చేస్తున్నారు, ఇంకా ఓపెన్ అయితే చేయలేదంట. రూమ్స్ ఉన్నాయి, ఇంకా రెస్టారెంట్ అవన్నీ కూడా ఉన్నాయి అని అని చెప్తున్నారు. ఎప్పుడన్నా రావాలంటే చాలా పెద్దదనమాట, అది చాలా పెద్దగా ఉంది. ఇంకా ఫైనల్లీ మా బోటింగ్ అయితే అయిపోయింది. ఇక్కడ దిగి ఇంకా ఇప్పుడైతే టైం వచ్చేసి బాగా రెండున్నర మూడు అట్లా అవుతుందన్నమాట. పైన ఎండ, ఉదయం ఎప్పుడో రైలు దిగినప్పుడు ఫుడ్ తిని ఆ హోమ్స్ అన్నీ చూపించాను కదా మీకు. అదే చిట్టినాడు ఇల్లు ఇల్లులు, ఓల్డ్ హోమ్స్, పాతకాలం వస్తువులు, పాతకాలంలో వాడిన ఆ పల్లెటూరు వాతావరణం అదంతా కూడా చాలా ఉంది. అవన్నీ కూడా నేను వీడియోస్ పెట్టాను, ఎవరైనా చూడకపోతే ఒకసారి చూడండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి బోటింగ్ అయిపోయింది. ఇప్పుడు ఫుల్గా ఆకలి అవుతుంది, వెళ్ళి ఫుడ్ అయితే తినేయాలి. రెస్టారెంట్కి అయితే వెళ్ళాము. అక్కడ నాయన మామూలుగా కాదమ్మా తల్లి, ఎంత ఫన్ అంటే అంత ఫన్ అనమాట. ఆవురు ఆవురమంట వెళ్ళాము. హోటల్ అయితే మాత్రం చూడండి చూపిస్తాను. అంటే ఎంత ఆకలితో వెళ్ళామో. రెస్టారెంట్ అయితే మాత్రం అబ్బా చూడండి అంత హైజెనిక్గా ఉంది. సోఫాలు చక్కగా కూర్చొని తినడానికి డైనింగ్ టేబుల్స్ కానీ ఎంత బాగుందో హోటల్ అయితే మాత్రం. రెస్టారెంట్ హోటల్ అంటే మళ్ళీ చిన్నగా దాన్ని అలా ఉండిద్దేమో. రెస్టారెంట్ అయితే చాలా బాగుంది. కింద మాత్రం ఫుల్గా జనం ఉన్నారు. పైన అయితే ఏసీ, ఎండ మాడిపోతుంది కదా, మేము పైకి వచ్చేసాము. ఇక్కడ కొంతమంది అయితే మీల్స్ చెప్పుకున్నారు, కొంతమంది అయితే ఒకళ్ళు ఎవరికి కావాల్సిన వాళ్ళు చెప్పుకోమంటే మీల్స్ అయితే చెప్పారనమాట. ఒక ఒక ముగ్గురు నలుగురు. నేనైతే ఫ్రైడ్ రైస్ చెప్పుకున్నాను, వెజ్ బిర్యానీ ఒకళ్ళు చెప్పారు. నాకేంటంటే మీల్స్లో కర్రీస్ బాగోవేమో ఏమైనా హోటల్కి వెళ్దామని చెప్పి నేను అస్సలు మీల్స్ చెప్పను అనమాట. ఫ్రైడ్ రైస్ అయితే మనకి ఏ బాధ ఉండదు, దీంట్లో కర్రీ అయిపోయినా కూడా చక్కగా తినేసేయచ్చు అని అదొక ఫీలింగ్ అనమాట. అయితే ఫ్రైడ్ రైస్ సో సూపర్గా ఉంది. మీల్స్ అయితే మాత్రం యావరేజ్ అనే చెప్పాలో లేకపోతే బాగాలేదని చెప్పాలో కూడా నాకు తెలీదు. మొత్తానికి నేను కూడా ట్రై చేశానులే ఆ కొంచెం కొంచెం కూరలు ఎలా ఉంది ఏంటనేది. స్వీట్ ఒకటి ఇచ్చారు, వాళ్ళు కూడా పాపం బాగాలేదనుకుంటానే తిన్నారు. ఫ్రైడ్ రైస్ అయితే మాత్రం చాలా బాగుంది. వాళ్ళు అనుకుంటున్నారు అనమాట ఇంకా మీల్స్ చెప్పుకున్న వాళ్ళు మేము కూడా ఫ్రైడ్ రైస్ చెప్పుకుంటే బాగుండేదని. ఫైనల్లీ ఇక్కడ తినేసాక ఇప్పుడు మళ్ళీ ఇక్కడ మాకు ఎంత ఫన్ అంటే మామూలు ఫన్ కాదు. ఏది అడిగినా సరే, రైతా అడిగినా లేదని చెప్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి అదేంటిది ఐస్ క్రీమ్ అడిగాం, లేదన్నారు. థమ్స్అప్ అడిగాం, లేదు. ఏది అడిగినా ఉండలేదు. వాళ్ళకేమో తెలుగు రాదు, మనకేమో తమిళ్ రాదు. వాళ్ళ భాషలో వాళ్ళు మాట్లాడుకుంటున్నారు, మన భాషలో మనం మాట్లాడుకుంటున్నాం. థమ్స్అప్ అడిగితే లేదన్నారు, ఐస్ క్రీమ్ అడిగితే లేదన్నారు. అస్సలు ఎందుకురా బాబు ఇంత పెద్ద హోటలు ఏది అడిగినా లేదంటున్నారని మేమైతే నవ్వుకోవటమే సరిపోయింది తినిన దానికన్నా కూడా. ఇంకా త ఫైనల్లీ ఇంకా ఎలాగలా బయటపడ్డాం హోటల్ నుంచి. వచ్చేసి వ్యాన్ ఎక్కి కూర్చున్నాము పాటలు పెట్టుకొని. మళ్ళీ ఇంకొక ప్లేస్కి వెళ్తున్నాం. ఎక్కడికంటే దాన్ని ఏమంటారు, ముసల పార్క్, crocodile park. ముందుంది ముసల పండగ అన్నట్టు అనమాట. ఎందుకంటే ఇప్పుడు మనం వెళ్తుంది అడగే కాబట్టి. ఆడైతే పాములు చూసాము, ఎన్ని రకాల పాములు. ఇప్పుడు నేను చూపిస్తున్నవి తాబేళ్ళు వాటర్లో ఉన్నాయి అన్నమాట. దీనికన్నా ముందు పాముల దగ్గరికి వెళ్ళాము. ఆ పాముల వరకు ఒక వేరే టిక్కెట్ అనమాట. ఈ లోపలికి రావడానికి టిక్కెటే, మళ్ళీ పాముల దగ్గరికి వెళ్ళడానికి టిక్కెటే.
నూ ఒక వెయ్యి నూట పద్దెనిమిది పాములంట కొండల్లో పెట్టేసి ఉన్నాయి. అక్కడ మనకి వీడియోకి ఎలో చేయలేదు, వీడియో తీయద్దు అన్నారు, ఫొటోస్ కూడా తీయద్దని ముందే చెప్పారనమాట. వాళ్ళు మనకి పాముల గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఏ పాము పాముల్ని చూపించి వాటి పేరు, వాటి గుణం, అవి కాటేస్తే మనకి ఎలా అంటే ఎన్ని రోజులు ఉంటాము, వాటికి మెడిసిన్ ఉందా లేదా, వాటికి విషం కూడా తీసి చూస్తున్నారు, విషం ఎలా తీస్తారు అనేది కూడా. పాము అయితే పాలు అయితే అస్సలు తాగదంట, ఓన్లీ నీళ్లు తాగిద్దంట. వాళ్ళు చెప్తున్నారు, అవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. వాళ్ళ వాళ్ళ భాషలో ఎక్స్ప్లెయిన్ చే ఇంగ్లీష్లో చెప్తుంటే మనకు అర్థమవుతుంది. మనం అడిగిన డౌట్లు కూడా ఇంగ్లీష్లో అడిగితే చెప్తున్నారు. మనకి వచ్చి రాని ఇంగ్లీష్ అనుకోండి. వాళ్ళకైతే వాళ్ళైతే మాత్రం చక్కగా చేతులతో పట్టుకుంటున్నారు. ఆ పాములు చూస్తుంటేనే వామ్మో భలే భయం వేసింది. ఇక ఫైనల్లీ పాములు పాములు చూసి బయటకు వచ్చాకనమాట. ఇక్కడ ఈ మొత్తం ఇదే పార్కులో ఫస్ట్ మనం తాబేలు చూసాం కదా, వాటర్లో ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా పాములే. అక్కడ చూసిన పాములు వేరు, ఇక్కడ చూసిన పాములు వేరు. కొన్ని కొన్ని అయితే ఇట్లా నీళ్ళల్లో కొమ్మల మీద అలా ఉన్నాయి అన్నమాట. అది బయట పెట్టిన బొమ్మ. ఇది కూడా మేము చూసి ఆ లోపల నుంచి వచ్చాం కదా పాములు అనుకొని భయపడ్డాం, కానీ పాములు కాదు, పాములు బొమ్మలు. ఇప్పుడు ఫస్ట్ వాటర్ చూసా కదా, దాంట్లో వంకాయ కలర్లో ఉంది ముసలి. అదైతే మనకు వీడియోకి అందట్లేదు. ఇవన్నీ ఇంక ఇప్పుడు చూపించే మొత్తం మొసళ్ళే. కానీ ఫస్ట్ మనం వెళ్ళిన వెళ్ళినప్పుడు చూపిస్తున్నాం కదా, మనకి అంతగా కనిపించట్లేదు. అక్కడెక్కడో నీళ్ళు కదులుతుంటే ఉండే ఉండే అనుకుంటున్నాము. ఇది మొసలంట. కానీ మేము వెళ్ళాక ఏమనుకున్నాం, ఇది అంటే ఇప్పుడు మనం తాబేళ్ళు చూసాం కదా వాటర్లో ఉన్నాయి, ఇదంతా గ్లాసు, ఆ గ్లాసులో వాటర్ మనకి చేపల తొట్టు ఉండిద్ది కదా అలాగనమాట. అసలు ఎక్కడ కూడా ఒక్కటి కూడా కదలతలేదు. అక్కడ ఒక ఆయన కూర్చొని ఉంటే ఇవి రియలా రియల్ కాదని అడిగితే రియలే అన్నారు. అది పాపం ఏదో అట్ట కూర్చొని ఉందిలే అనుకున్నాం. అటు ఎగ్జిట్ మేము చూసుకోకుండా ముందు అటు వెళ్ళిపోయి మళ్ళీ ఇంకా వెనక్కి వచ్చేసాము. ఇక్కడైతే మాత్రం మొసళ్ళు ఫైనల్లీ కనపడ్డాయి, కానీ చచ్చినయ్యా బతికినయ్యా బొమ్మలా ఏం అర్థం కావట్లా. ముసలి పార్క్ అన్నారు, ఒక ముసలి కూడా కదలట్లేదు. ఏ అందరూ ఎట్ట కొనుక్కొని అనుకుంటా వస్తున్నాం అసలు చూసుకుంటా. అందరు వీడియోలు ఫొటోస్. ఇక్కడైతే ఫారినర్స్ కూడా ఉన్నారు. భలే భలే గొట్టలు వేసుకొని వచ్చారు. ఇంకా ఫైనల్గా చూసారా మొసలి కదులుతుంది, ఒక్కటి కదిలింది. అయితే ఈ బతికినవి అనుకొని అప్పుడు కొంచెం అనిపించింది. బోల్డ్ మంది ఫారినర్స్ ఫస్ట్ చిట్టినడేళ్ళ దగ్గర చూసాము. ఇక్కడైతే ఒక ఆమె అయితే మామూలుగా లేదనమాట. డ్రెస్సు వాళ్ళు ఫారినర్స్ అంటే ఇది ఇంకొక మొసలి. ఇవి మేము వెళ్ళిన సమయానికి వాటికి ఏమైనా ఫుడ్ వేస్తే తినేసి ఇట్లా ఇట్లా ఉన్నాయో ఏమో తెలియదు, కానీ ఒక్కోటి ఒక్కోటి మెల్లిగా నీళ్ళల్లో వెళ్తున్నాయి. లేకపోతే అవి ఇక్కడే ఉంటాయో మనకైతే తెలియదు. నేను అనుకుంటున్నాను ఫుడ్డు తినేసేసి, ఇప్పుడు మేము చెప్పే కదా మూడో ఏమో అవుతుందని చెప్పేసి.
ఫుడ్ తినేసేసి బయటకు వచ్చి రెస్ట్ తీసుకుంటున్నాయేమో ఎండకు అనుకుంటా అనుకున్నాను నేను. అవైతే మాత్రం అసలు కదలట్లా, ఎంతసేపు కదలట్లా. నోర్లు కూడా లేదా ఇలా తెరుచుకొని మనుకున్నాయి అనమాట. నోర్లు ఆ నోరు తెరుచుకొని మనుకుంటే సచ్చినవి బతికినవి కూడా అర్థం. మొత్తానికి చాలాసేపు చూసాము. అక్కడి నుంచి మొత్తం ఇట్లా కట్టేసేసి వాటికి సంబంధించినట్లు అంటే అవి నీటిలో ఉండేవి, ఇట్లా ఇసుకలో ఉండేవి. ఇవి తాబేళ్ళు అసలు చూడండి, ఒక ఏయో కొండలు పెట్టినట్టుండే కానీ తాబేలులాగా ఎంతెంత ఉన్నాయో ఒక్కొక్కటి. ఇక్కడ పక్షులు రకరకాల పక్షులు ఉన్నాయంట. మనకైతే చూడ వదిలేసి ఉన్నాయి, ఆ చెట్ల మీద ఉన్నాయి. చాలా రకాల పక్షులు ఉన్నాయి. మనకి పక్షులు సౌండ్లు వినపడుతున్నాయి కానీ ఫస్ట్ అబ్జర్వ్ చేయలే, తర్వాత నేను బోర్డు మీద చదివాను. ఇది మొసళ్ళు, రకరకాల చాలా రకాల పక్షులు. ఈ చెట్లన్నీ కూడా ఒక మనం ఒక ఫారెస్ట్లో తిరుగుతున్న ఫీలింగే ఉండిద్ది లోపలంతా కూడా. మొత్తానికి ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో ఇంకొంత విశేషాలు అయితే మాట్లాడుకుందాం. వీడియో నచ్చినట్టయితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేయండి. కొత్తవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.